Hi friends, welcome to our channel DeepthiTeja vlogs. ఈరోజు నేను మన దేవీ నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారికి పెట్టే నైవేద్యం కట్టె పొంగలి అంటే పప్పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని ఈ గ్లాస్తో బియ్యాన్ని తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో బియ్యాన్ని తీసుకుంటామో అదే సేమ్ అదే గ్లాస్ తోటి ఇలా పెసరపప్పును కూడా తీసుకోవాలి. మనం కప్తో తీసుకుంటే కప్ తోటి, గ్లాస్తో తీసుకుంటే గ్లాస్ తోటి అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్ పోసి శుభ్రంగా ఒక 3-4 సార్లు కడిగేసి వాటర్ మొత్తాన్ని వంపేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మనము బియ్యము పెసరపప్పు కలిపి 2 గ్లాసులు కాబట్టి ఒక్కొక్క దానికి 3 గ్లాసులు చొప్పున మనకి వాటర్ అయితే పడతాయండి. ఇప్పుడు 2 గ్లాసులు కాబట్టి 6 గ్లాసుల వాటర్ని నేను యాడ్ చేస్తున్నాను. నేను ఈ ప్రాసెస్ మొత్తాన్ని కుక్కర్లోకి అయితే చేస్తున్నానండి. విడిగా కూడా చేసుకోవచ్చు. విడిగా చేసుకునే వాళ్ళు ఇంకొక 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని రెడీ చేసుకుంటే చక్కగా వస్తుంది. ఎలా చేసినా కానీ బియ్యం మాత్రం మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి కుక్కర్లో కొన్ని వాటర్ తీసుకొని ఈ గిన్నెను కుక్కర్లో పెట్టేసుకొని విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే వేస్తున్నానండి. నెయ్యి మాత్రమే వాడాలండి, ఆయిల్ వేస్తే టేస్ట్ అంత బాగోదు కట్టె పొంగల్కి. ఇప్పుడు దీనిలో నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఒక స్పూన్ వరకు జీలకర్రని తీసుకుంటున్నాను. ఇంకా ఒక 5-6 దంచిన మిరియాలను తీసుకుంటున్నాను. మిరియాలు దంచడం వలన ఫ్లేవర్ మొత్తం పప్పొంగలికి పట్టి చాలా బాగుంటుంది. ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పును కూడా కొన్ని తీసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పోపును మాత్రం రెడీ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పొంగలి ఎలా ఉడికిందో చూద్దాం. చూసారా, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా రావాలండి. చాలా మెత్తగా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీనిలో ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం మన టేస్ట్కి తగ్గట్లుగా ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ సాల్ట్ కూడా మొత్తం ఆ పొంగలికి పట్టేలాగా ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం రెడీ చేసిన ఈ పోపు మొత్తాన్ని ఈ కట్టె పొంగల్లోకి వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ తాలింపులో మనం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు ఇలాంటివి ఏమి వేసుకోమండి.
ఇంతవరకే వేసుకుంటాము. ఇలా మొత్తం కలిసిన తర్వాత కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. సర్వ్ చేసి మనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించవచ్చు. అంతే ఫ్రెండ్స్, కట్టె పొంగలి చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.